ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. గత నెల రోజులుగా వెంకటగిరి చైర్పర్సన్ కుర్చీకి జరుగుతున్న పరిణామాలు అందరూ చూస్తున్నాం, వింటున్నాం. కానీ తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. 2019 నుండి 2024 దాకా 25 మంది కౌన్సిలర్లు 25 మందికి వైసీపీ గెలవడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామంలో చైర్పర్సన్ ఇక్కడ సమన్వయకర్త వైసీపీ నాయకుడు దగ్గరికి రాలేదనే ఒక ఉద్దేశంతో వాళ్ళని దగ్గరికి రప్పించాలని ఆడిన ఆ నాటకం తప్ప తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. కనుక ఇది వాళ్ళు వాళ్ళే రచ్చలేసుకొని వాళ్ళ దగ్గర రాపించుకునే దానికోసంగా చేసిన సిద్ధాంతం ఇది. ఎలాంటి తెలుగుదేశం పార్టీకి నాయకులకి ఎలాంటివి మా ఎమ్మెల్యే 20 రోజుల క్రితమే చెప్పారు, మాకు దీనికి సంబంధం లేదు, ఇది వైసీపీ వాళ్ళు ఆడుతున్న నాటకమేను అని మా ఎమ్మెల్యే గారు స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పిన అందరికి తెలిసిందే. కాబట్టి ఇది మాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం కాదు. ఇది
పరిణామాలన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. కాకపోతే మా కూటమి ప్రభుత్వానికి నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ నిన్న సమన్వయకర్త గారు రామ్ కుమార్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన రాబోయే 2029 ఎలక్షన్కి ఇది ఒక విజయంగా ఆయన వర్ణించడం హాస్యాస్పదం. ఎందుకంటే 2024 ఎలక్షన్స్లో టౌన్లో 10,000 పైగా మెజార్టీ మాకు వచ్చింది. వాళ్ళు నిజంగా వాళ్ళు సంబరాలు జరుపుకోవాలనుకుంటే ఉన్నటువంటి 25 మంది రిజైన్ చేసి మా కూటమి అభ్యర్థులతో పోటీ పడి గెలిచి వాళ్ళు సంబరాలు చేసుకుంటే అది విజయంగా మనం అభివర్ణించవచ్చని నా అభిప్రాయం. అంతేగాని ఏమీ లేకుండా ఏదో చేసుకోవాలని చెప్పి చేసుకున్నట్టుగా నాకు అనిపించిందని మీకు తెలియజేసుకుంటూ ఈ పరిణామానికి మా కూటమి ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు అని తెలియజేసుకుంటున్నాను.
అవిశ్వాస తీర్మానానికి మాకు ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు మొత్తం 25 మంది కౌన్సిలర్లు ఉన్నప్పటికీ కూడా మేమేదో మా పార్టీ తరఫున మా కౌన్సిలర్లు అక్కడ ఉన్నట్టు, మా కౌన్సిలర్లని కాకుండా వాళ్ళను మేము ప్రలోభపెట్టినట్టు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మేము నిన్న అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు మేము అక్కడ ఎవరు కూడా లేవు, ఎక్కడ కనిపించిన దాఖలాలు లేవు. మేము పోటీలో ఉన్నాము అని అనుకుంటే మా కనీసం కార్యకర్తలన్నా అక్కడ ఉండేవాళ్ళు, అసలు ఎవరూ లేరు. వాళ్ళ కౌన్సిలర్లు వాళ్ళు వాళ్ళే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళు ఎక్కడ జారిపోతారో అనేసి అనే ఉద్దేశంతో వాళ్ళే అవిశ్వాసం పెట్టుకొని మా ఇంట్లో ఉన్న వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారు, ప్రయోజనాల కోసమో దానికోసమో వలస వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఆలోచనతో వాళ్ళని మళ్ళీ మేము తెప్పించుకున్నాము, మేము విజయం సాధించాము అని చెప్పేసి వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఈ విషయానికి తెలుగుదేశం పార్టీకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. రెండోది వచ్చేసి మేము క్యాంపు రాజకీయాలు వాళ్ళు ప్రలోభ పెట్టి క్యాంపు రాజకీయాలు చేశామని చెప్పి చేయలేకపోయారనో చేశారనో ఏదో చెప్పారు. మేము ప్రలోభ పెట్టాము, వాళ్ళు భయపెట్టాము, అందువల్ల వాళ్ళందరూ పారిపోయారని కూడా ఒక సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి. మేము వాళ్ళు భయపెట్టిందంటే మేము గెలవాలి అనే ఆలోచన మాకు ఉండింటే క్యాంపు రాజకీయాలు మేము చేయాలి. వాళ్ళ కౌన్సిలర్లను వాళ్ళు జారిపోకుండా ఉండేదానికి వాళ్ళు వాళ్ళే గొడవ పెట్టుకొని క్యాంపు రాజకీయాలు చేసింది ఎవరు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. సో ఈ విధంగా నిన్న వైఎస్ఆర్సీపీ వెంకటగిరి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి రామ్కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో మన లోకేష్ గారి గురించి ఏదో ఒక రెండు మాటలు మాట్లాడారు. 2000 కోట్లని, 2000 కోట్లని, 750 కోట్లని ఇలా కొన్ని సందర్భాల్లో 2-3 సందర్భాల్లో కూడా చెప్పినటువంటి పరిస్థితి. మీకు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు కూడా అసెంబ్లీలోకి వెళ్ళొచ్చు, ఆ ప్రొవిజన్ మీకు ఉంది. కానీ ధైర్యం లేక అక్కడికి వెళ్లకుండా లోకేష్ బాబు గారి దగ్గర వివరణ ఏం కావాలో మీ ఎమ్మెల్యేల ద్వారా కూడా తీసుకోవచ్చు, అవకాశం మీకు 11 మందికి ఉంది. కానీ అసెంబ్లీకి వెళ్ళలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. ఇక్కడికి వచ్చేసి ప్రెస్ మీట్లో పెట్టేసి లోకేష్ బాబు గురించి అసెంబ్లీలో చెప్పిన దాని గురించి ఇక్కడ చెప్పడం అనేది అప్రస్తుతం. ఏదన్నా ఉంటే అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళతో కూడా ఫైట్ చేయండి, ప్రజల పక్షాన్ని నిలబడండి. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రజల పక్షాన విమర్శించడానికి మీకు అవకాశం ఎక్కువగా ఉంది. కానీ అటువంటి సందర్భాలు లేకుండా ఇంట్లో ఎక్కడో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబును విమర్శించడం అనేది తగదని చెప్పేసి అని తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మీరు అధికార పక్షంలో ఉన్నారు, ప్రజల విశ్వాసం పొందండి, కౌన్సిలర్ల విశ్వాసం కాదు మీరు పొందాల్సింది అని నిన్న సందర్భంగా చెప్పారు. మాకు తెలుసు ఆ విషయాలు. ప్రజల విశ్వాసం కోరడానికి మేము చెప్పినటువంటి హామీలు ఫుల్ఫిల్ చేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మా చేనేత వర్గాలు ఉన్నటువంటి ఈ వెంకటగిరి కాన్స్టిట్యూషన్లో 200 యూనిట్లు ఉచితంగా కూడా ఇస్తున్నాం. అదేవిధంగా 2,000 నుంచి 3,000 రూపాయలు చేస్తారన్న పెన్షను 5 సంవత్సరాలు పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి 3,000 నుంచి 4,000 పెన్షన్ చేస్తామని చెప్పేసి 4,000 కూడా చేసేసాము మేము, ఒకేసారి చేసేసాం 4,000. అదేవిధంగా మహిళలకు కూడా రేపు జూన్ జూలైలో కూడా చేయబోతున్నామని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. అంటే మేము ప్రజల వైపున ఉండి ప్రజల విశ్వాసాన్ని కోరడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మీ యొక్క కౌన్సిలర్లను మీరు మీ దగ్గర నుంచి జారిపోకుండా ఉండేదానికి మీరు ప్రయత్నం చేసి ఇది మా తొలి విజయము, మేము విజయం సాధించామని మీరు డబ్బు కొట్టుకొని టపాసులు పేల్చుకోవడం అనేది మీ ఇష్టం, అది మీ ఇంగిత జ్ఞానము, మీ ఇష్టం, మీకు వదిలేస్తున్నాము. దానికి ఇటువంటి మా తెలుగుదేశం పార్టీకి, వెంకటగిరి కాన్స్టిట్యూషన్కి, మా కురుగొండ్ల రామకృష్ణ గారికి కానీ ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
మాకు ఏ సంబంధం లేదనేది మీడియా మిత్రులకు కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఒక పార్టీలో రెండు వర్గాలుగా వాళ్ళు ఏర్పడి వాళ్ళలో వాళ్ళు ఆధిపత్యం చలాయించే దానికోసము వర్గం ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉందని నిరూపించుకునే దానికోసం జరిగిన ఒక ప్రక్రియలో భాగంగానే నిన్నటి నాటకానికి నిన్నటితో ముగింపు జరిగింది. నీట్గా మీరు కూడా మీడియా మిత్రులు గమనిస్తే 16 మంది కౌన్సిలర్లు దొంతు శారదా గారి వైపు వెళ్ళడం జరిగిందనే విషయం మీకు అందరికీ తెలిసిన వాస్తవం కూడా. తెలుగుదేశం పార్టీయే కానీ మా నాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ ఇందులో సంబంధం ఉండి మేము మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలన్న ఆలోచన కానీ మాకు దురుద్దేశం కానీ ఉంటే ఆ 16 మందిని ఎప్పుడో మా కంట్రోల్లో పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినమాట మీ అందరూ కూడా తెలిసిన విషయమే. ఎప్పుడో మేము మున్సిపాలిటీని కైవసం చేసుకునే ఏర్పాటు చేసుకునేవాళ్ళం. ఆ రోజు కూడా మా నాయకుడు మాకు చెప్పిన మాట ఒకటే, ఇది వాళ్ళ కుటుంబంలో రెండు వర్గాలుగా ఉండే వాళ్ళ విభేదాలు, మనకి వాళ్ళకి సంబంధం లేదు, దయచేసి మీరు కూడా ఎవరు ఇన్వాల్వ్ కావద్దని మాకు తెలియజేయడం జరిగింది. మేము కూడా అదేవిధంగా నిన్న జరిగిన కార్యక్రమాన్ని కూడా కేవలం ప్రజలతో పాటు మీడియా మిత్రులతో పాటు మేము కూడా ప్రేక్షక పాత్ర వహించాము. కానీ ఇందులో ఎక్కడా మా ప్రమేయం లేదు. ఈ కార్యక్రమం కాదు, ఇది కౌన్సిలర్లు కూడా నిన్న ఓటింగ్ కూడా హాజరు కాకపోవడానికి కారణం అదే, మాకు సంబంధించిన విషయం కాదు, కేవలం వాళ్ళ వ్యక్తిగతము, వైసీపీ పార్టీ వ్యక్తిగతం అనుకొని మేము వదిలేయడం. కాబట్టి ఈ విషయాన్ని తెలుగుదేశం వైపు కానీ కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ అంటగట్టడం అనేది సరైన ప్రక్రియ కాదని వైసీపీలకి గౌరవంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
చెప్పినారు. కూటమి ప్రభుత్వం మీద మీటింగ్లు రేపుండే నాయకుల మీటింగ్ ఎల్లుండి ఉండరు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన ఎన్ని మీటింగ్లు పెట్టారో అన్ని మీటింగ్లకి పర్సన్ ఆయన వైసీపీ తరఫున గెలిచిన చైర్పర్సన్ అనేది చాలా అటెండ్ కాల. ఉదాహరణకు కొన్ని చూపిస్తాను. ఇద్దరు ఒక వైస్ చైర్మన్ని ఒక కౌన్సిల్ పక్కన పెట్టుకున్నాడు, మున్సిపల్ చైర్పర్సన్ ఎక్కడా లేదు. అదేవిధంగా ఇంకొకసారి మీటింగ్ పెట్టాడు, పాపం అదే పరిస్థితి. తర్వాత పాపం జిల్లా నాయకుని తీసుకొచ్చి కూడా పెట్టుకున్నాడు మీటింగ్కి. వైస్ చైర్మన్ అటెండ్ కూడా దీనికి కాల, చైర్పర్సన్ అసలు కాల. మా నాయకులు చెప్పిన దానికి దీనికి అందరికి సూట్ అయిందా లేదా మీకు అంటే చైర్పర్సన్ ఆయన దగ్గరికి రంపించుకునేదానికి చేసిన మీటింగ్. అంతకుముందు ఒకసారి మీటింగ్ పెట్టాడు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఉంటారు పాపం ఆయన మీటింగ్ పెడితే. ఇదన్నీ తెలియజేయటం దేనికంటే మీకు కేవలం చైర్పర్సన్ని ఆయన దగ్గర తీసుకొచ్చేదానికి పిలిపించుకునే ఒక ఉద్దేశం ఇది, దాంట్లో ప్రక్రియ ఇది. ఈరోజు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. ఈరోజు 19 మంది 18 మంది కౌన్సిలర్లు వచ్చారు స్వచ్ఛందంగా. ఆ రోజు వైసీపీలో ఒక వర్గానికి 16 మంది పోయి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు, స్వచ్ఛందంగా వాళ్ళే పోయి ఇచ్చారు. దానికి నిదర్శనం ఈ ఫోటో. దీంట్లో ఉండే 13 మంది మళ్ళీ రామ్ కుమార్ రెడ్డి గారు క్యాంపుకు పోయినారు. ఈ 13 మంది ఛాలెంజ్ చేసి చెప్తున్నా, కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ ఈ 13 మందిలో సెకండ్ లీడర్స్ అయిన మా లీడర్స్ కానీ ఎవరైనా వాళ్ళ మనుషులు, ఇప్పుడు వాళ్ళు మా మనుషులు కాదు కదా, ఎవరైనా ఫోన్ చేసి ఈ విధంగా దొంతు శారదా పోయి సంతకం పెట్టండి, తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది, దొంతు శారదాన్ని చైర్మన్ చేస్తాము అని పలికిస్తే రామ్ కుమార్ రెడ్డి చెప్పినట్టు నిజం అవుతాయి. అంటే వీళ్ళు చెప్పినాటివి అన్నీ అబద్ధాలే దీన్ని బట్టి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరిగింది. కొంతమంది విలేకరులు ప్రశ్నలు అడిగారు ఎమ్మెల్యే గారిని. ఆయన కలెక్టర్ కలవక ముందు ప్రెస్ నోట్ వదిలారు. ఏమని, మాకు ఇటు ఈ అవిశ్వాస తీర్మానానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మీ సోదరులు అడిగారు ప్రశ్న. ఆ రోజు క్లియర్గా చెప్పారు ఆయన. తర్వాత ఆయన ఇంకో ప్రశ్న వేశాడు, ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు పోయినాడు? ఒక పేపర్లో నీలాగా సాక్షి పేపర్ కాదు ఇది, ఆంధ్రజ్యోతి పేపర్ అయినా ఈనాడు పేపర్ అయినా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆడ సిచ్యువేషన్ బట్టి ఆడ తెలిసిన దాన్ని బట్టి న్యూస్లు రాస్తారు. మీ పక్క ఏకపక్షంగా రాసే పేపర్లు కాదు అవి. ఆ రోజు ఎమ్మెల్యే గారు కలెక్టర్ కలిసింది వాస్తవం. దేనికి? ఆల్తూరుపాడు రిజర్వాయర్ కోసం మన రాధాకృష్ణ గారి ఈఈ గారి సమక్షంలో ఆయన ఆల్తూరుపాడు రిజర్వాయర్ రైతులకి ఏమేమి ఇవ్వాలా, మనం ఎంత బాకీ, ఏమేమన్నా రైతులకు మనం ఏమైనా బాకీలు ఉన్నామా, 607 కోట్లు శాంక్షన్ అయింది అనే సందర్భంలో మాట్లాడబోయే సందర్భంలో ఇక్కడ ఆడొచ్చిన ఈ దీని గురించి పోయిన నాయకుడు కూడా ఉంటే మాట మాట సందర్భంలో కలుస్తారు ఎవరైనా సరే. ఆ సందర్భంలో కలిసిన ఫోటోని ఒక పేపరు రాసింది. నేను తప్పుపట్టంలా, ఎందుకంటే వాళ్ళ ఆలోచన పేపర్ ఎవరన్నా మీరు కూడా ఏదైనా రాయొచ్చు, మీకు ఉండే హక్కు అది. దాన్ని రామ్ కుమార్ రెడ్డి బేస్ చేసుకొని మళ్ళా కలెక్టర్ ఆఫీసుకు పోయినాడు. అంటే కలెక్టర్ ఆఫీసుకు పోతే మాకు తెలిసేది, ఆయన తెలిసిన రాజ్యాంగం ప్రతిపక్షం మాకు తెలీదా? ఎలక్షన్ కమిషనర్ పంపించాలా, ఎమ్మెల్యేకి తెలీదా అవిశ్వాస తీర్మానం పలానా రోజు ఇస్తే అది వీలు కాదు అనేది? ఎంత అమాయకంగా మాట్లాడుతా అంటే రామ్ కుమార్ రెడ్డి అంత అమాయకంగా మాట్లాడుతున్నాడు. ఇవన్నీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఆయన చేసిన కుట్ర ఇవి. నువ్వు 16 మందిని ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి రామ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడే ఉంటారు, ఇక్కడే జరుగుతారు, మీ కళ్ళ ముందే ఉంటారు మా కౌన్సిలర్ అని చెప్పావు. తెలుగుదేశం పార్టీ పూసుకోవాలా, నీలో ఉండే ఒక కౌన్సిలర్ బ్యాచ్కి భయపడి నువ్వు తీసుకుపోయి ఇంకో చోట పెట్టుకున్నావు. మాకు కాదు భయపడేది, నువ్వు మా భయపడలా, మేము పూసుకోవాలా, మాకు వద్దబాక అది. ఎందుకంటే నీ వాళ్ళకి భయపడి నువ్వు తీసుకుపోయావు, నీ క్యాడర్ తగ్గించుకునే దానికి మా కురుగొండ్ల రామకృష్ణ మీద చెప్పకూడదు అది. ఎందుకనంటే మీకు అందరూ తెలుసు ఎవరికి భయపడింది, ఎవరైతే 16 మందిని దేశపై సంతకాలు పెట్టించారో వాళ్ళకు భయపడి నువ్వు చేసిన పని అది. నువ్వు తీసుకుపోయి దాచిపెట్టుకున్నావు 16 మందిని. మా నాయకులు కానీ మేము కానీ ఎవరైనా సరే మీ కౌన్సిలర్లకు ఫోన్ చేసి దొంతు శారదమ్మకు సపోర్ట్ చేయండి అని చెప్పి నువ్వు పలికిస్తే నువ్వు చెప్పినాటివి ఏదైనా సరే వాస్తవం అవుతాయి. కాబట్టి అవి అవాస్తవము, ప్రజలకు అందరూ తెలుసు. ఈరోజు మా నాయకులు చెప్పారు, నువ్వు సంబరాలు చేసుకున్నావు, ఏమి సంబరం నాకు అర్థం కాల. 27కి ఎలక్షన్లు వస్తాయంట. ఆయన ప్రతిసారి అదే మీటింగ్లో చెప్తాడు, 29కి రావు, 27కే వస్తాయి. ఎలక్షన్ కమిషన్ ఆయన బంధువు అన్నట్టు మాకు తెలియదు, కానీ ఎప్పుడు సార్ మీటింగ్ పెట్టినా రామ్ కుమార్ రెడ్డి గారు 27 ఎలక్షన్లు వస్తాయి, 27 ఎలక్షన్కి ఇది నాంది గెలిచింది అని మా మిత్రులు చెప్పారు. ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేసి రేపు కౌన్సిల్ ఎలక్షన్లో నువ్వు నిలబెట్టు, పోటీ పెట్టు, గెలిచి సంబరాలు చేసుకో. అంతేగాని నీ కౌన్సిలర్ని మీరు మీకు మీ పార్టీని హైప్ చేసి తెలుగుదేశం party, Janasena party, BJP party నాయకులకి మనోభావం దెబ్బతినే విధంగా, ఆత్మధైర్యం దెబ్బతినే విధంగా రామ్ కుమార్ రెడ్డి ప్రయత్నం చేశాడు నిన్న. దానికి తెలుగుదేశం నాయకులు ఎవరు భయపడరు. అంటే ఏదో విజయం వచ్చేసింది మాదే, మాకు తిరుగులేదు, మీరు మీరు సంబరాలు చేసుకొని మీరు మీరు పోట్లాడి మాకు తిరుగులేదని తెలుగుదేశం కార్యకర్తలు భయాందోళన చెందరు. దాన్ని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ప్రజల దృష్టికి మేము తీసుకుపోతున్నాం. ఇది ప్రజల దృష్టికి తీసుకుపోయేదానికి ఈ ప్రెస్ మీట్ పెట్టింది. తెలుగుదేశం పార్టీకి, ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. మీరు తీసుకొచ్చుకున్నారు లీడర్స్ని, ఒక ఎమ్మెల్సీని ఒక ఎంపీని తీసుకొచ్చి నువ్వు పెట్టుకున్నావు. మా లీడర్స్ ఎవరు బయట రాలా. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ, మా ఎమ్మెల్యే కానీ, మా ఎమ్మెల్యేలు కానీ ఎవరు దీంట్లో ఎంటర్ఫై కాలా. మీ అందరూ తెలుసు అది. మీరు దాన్ని హైప్ చేసేదాన్ని మీరు తీసుకొచ్చి పెట్టుకొని ఒక్కొక్కరి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అంతేగాని మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు దీని గురించి, ఈ మీటింగ్కి మాకు సంబంధం లేదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి దీనికి, చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు దీన్ని. కాబట్టి ఇకనైనా రామ్ కుమార్ రెడ్డి గారు ఆయన పార్టీని డెవలప్ చేసుకోమను, ఆయన పార్టీని డెవలప్ చేసుకోవచ్చు, ఆయన నాయకత్వాన్ని వాళ్ళని పెంచుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. మా ఎమ్మెల్యే దృష్టి ఒక్కటే, వెంకటగిరి ప్రజలు 9,000 ఓట్లతో మనల్ని గెలిపించారు. వెంకటగిరి ప్రజలకు అభివృద్ధిలో మనం పాలు పంచుకోవాలా, ఎక్కడెక్కడ ఏమేం కావాలా అభివృద్ధి చేసి చూపిస్తానని ఒకే ఒక లక్ష్యంతో ముందుకు పోతున్నాడు. కాబట్టి ఇటువంటి నిందలు కూటమి ప్రభుత్వం మీద వేయటం రామ్ కుమార్ రెడ్డికి తగదని తెలియజేస్తున్నాం. ఏం కావాలా? దించేయటం కావాలా? వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు మా వాళ్ళు పిలిచారు, సపోర్ట్ ఇచ్చారు, మా వాళ్ళు ఇచ్చారు. మా తెలుగుదేశం పార్టీ ఇంకా వాళ్ళు కండ్ర గొప్ప వైసీపీలోనే ఉన్నారు వాళ్ళు. కానీ తెలుగుదేశం పక్షాన సాపరులు, తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసిన వ్యక్తుల ముగ్గురు కౌన్సిలర్లు ఈరోజు వైసీపీ మీద గెలిచారని వాళ్ళే చెప్తున్నారు. మేము వైసీపీ మీద గెలిచాము, కానీ రామ్ కుమార్ రెడ్డి పోకడ మాకు నచ్చక, రామ్ కుమార్ రెడ్డి అంటే మాకు ఇష్టం లేక మేమని ముగ్గురు ముందు వచ్చారు. ఇప్పుడు ఇంకో ముగ్గురు తయారైనారు, రేపు ఇంకొక 6 మంది తయారైనారు. ఆయన అది కాపాడుకొని చేసిన ప్రయత్నం ఇదని మేము చెప్తున్నాము.
ఆ ముగ్గురు ఎమ్మెల్యే సమక్షంలో, కురుగొండ్ల గారి సమక్షంలోనే కదా పార్టీ కండువా.
ఎలక్షన్ ముందుగా వస్తామంటే తీసుకున్నారు.
వైసీపీ కౌన్సిలర్లే కదా వాళ్ళు, వైసీపీ కౌన్సిలర్లే కదా వాళ్ళు, ఇప్పుడు వైసీపీ కౌన్సిలర్లే కదా.
గెలిచింది వైసీపీ బీఫామ్ మీదే, కానీ ప్రజెంట్ కొనసాగుతున్నది టీడీపీ కండువా కప్పుకొని మీ పార్టీలో ఉన్నారంటే
చైర్మన్ మీద వాళ్ళకి ఇప్పుడు ఉండే చైర్మన్ ప్రతి మీటింగ్లో మీరు చైర్మన్ మాట వింటానే ఉన్నారు. చైర్మన్ బావ పెత్తనం ఏంది, చైర్మన్ బావ పెత్తనం ఏందని ఆ కుర్స్తో పోయినారు వాళ్ళు కూడా. పోలేదు మేము అంటంలా, ఆ ముగ్గురు కౌన్సిలర్ కూడా పోయినారు, వాళ్ళు సంతకం పెట్టుకున్నారు చైర్మన్కి వ్యతిరేకంగా. ఎందుకంటే వాళ్ళ బావ పెత్తనము పెత్తనం అని ఇక్కడ మాట్లాడిన వైస్ చైర్మన్ ఎప్పుడు అవే మాట్లాడారు, బావ పెత్తనం బావ పెత్తనం ఉండకూడదని. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఆయన మార్చాలని ప్రయత్నం వాళ్ళు చేసుకున్నారు. అంతేకాని మాకు మా ఎమ్మెల్యేకి ఎటువంటి సంబంధం లేదు.
కానీ వైసీపీ కౌన్సిలర్లు మా పార్టీకి వచ్చి కన్ను వైసీపీ తరఫున గెలిచిన కౌన్సిలర్ పార్టీకి కౌన్సిలర్ రాజీనామా చేయలే వాళ్ళు.
ఒక్క నిమిషం చేస్తాను.